హాయ్ అండి, welcome to my channel. Karthika Puranam ఇరవై ఐదవ అధ్యాయము. దుర్వాసురుడు అంబరీషుణ్ణి శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకి అనార్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చెయ్యుము. ఇక మాకు సెలవిప్పుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపావనము చేయుటం వలన బ్రాహ్మణుని అవమానపరుచుట కాదు, ద్వాదశిని విడుచుటయు కాదు. అప్పుడు దుర్వాసురుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదు గాన జలపానమునరించి ఊరుకుందును అని వారి ఎదుటనే జలపానము నొనరించేను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణమునే దుర్వాసురుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్ర కారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మందద, నన్ను భోజనమునికి రమ్మని నేను రాకనే నీవెలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టేదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహి అవుదువే కాని హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మెలా అవమానించుట అనినా శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినింద పరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జనపాన మునరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టేను. అంబరీషుడు ముని కోపమునకు గడగడా వణుకుచు ముకిలిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడును. నా అజ్ఞానముచే నేనీ కార్యము చేసి తిని. నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడుము అని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసురుడు అంబరీషుణ్ణి తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమివ్వకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహంగాను, ఐదో జన్మలో వామనుడుగాను, ఆరో జన్మలో క్రూరువుగాను బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనం గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, పదో జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదువుగాక అని వెనక ముందు ఆలోచింపక శపించేను. ఇంకను కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తులవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవింతునని ప్రాధేయపడేను. కాని దుర్వాసుడు ఇంకను కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డు పెట్టేను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్ని జ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయేను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనను మసి చెయ్యునని తలంచి ప్రాణములపై ఆశ కలిగి అచటి నుండి బతుకు జీవుడు అని పరుగుడేనే. మహా తేజస్సుతో చక్ర ఆయుధము దుర్వాసుని తరుముచుండేను. దుర్వాసుడు తనను కాపాడుమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమును కరిగి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయేరి. పంచవింశాధ్యాయము ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తము.
అన్ని కార్తీక పురాణాల కథల లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి.